రామాయణం (బాలకాండ). చాలా రోజుల క్రితం అయోధ్య అనే అందమైన రాజ్యంలో దశరథ మహారాజు అనే మంచి ధర్మపరాయణ రాజు ఉండేవాడు. ఆయనకు అన్నీ ఉండేవి, కోటలు, ధనం, ప్రజల ప్రేమ. కానీ సంతానం లేనందుకు చాలా బాధపడేవాడు. ఒకరోజు పుత్రకామేష్టి యాగం అనే ప్రత్యేక యజ్ఞం చేశాక దేవతలు ఇచ్చిన అమృతపు పాయసం తినడం వల్ల రాజుకి ముగ్గురు రాణుల ద్వారా నలుగురు అద్భుతమైన కుమారులు జన్మించారు. వాళ్ళ పేర్లు రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. వాళ్ళల్లో రాముడు పెద్దవాడు. ఆయన ఎంతో ధైర్యవంతుడు, మంచి మనసున్నవాడు. లక్ష్మణుడు రామునితో ఎంతో నిశ్చలమైన అనుబంధం కలిగి ఉండేవాడు. ఇద్దరూ కలిసి చదువుకుంటూ, విలువిద్య నేర్చుకుంటూ, మునుల కథలు వింటూ తిరిగేవారు. కొంతకాలం తర్వాత విశ్వామిత్రుడు అనే ఒక మహర్షి అయోధ్యకు వచ్చాడు. ఆయన తన యజ్ఞాన్ని ఆటంకపరిచే రాక్షసులను సంహరించడానికి రామలక్ష్మణులను అడవికి తీసుకెళ్తానని కోరాడు. మొదట్లో దశరథ మహారాజు ఒప్పుకోకపోయినా రాముడు ధైర్యం చెప్పాక ఒప్పుకున్నాడు. విశ్వామిత్రునితో పాటు వెళ్ళిన రాముడు తాటక అనే భయంకరమైన రాక్షసిని జయించాడు. తర్వాత సుబాహు వంటి మరెంతో మంది రాక్షసులను కూడా ఓడించాడు. మహర్షి విశ్వామిత్రుడు చాలా సంతోషించి రామునికి ఎన్నో దివ్య ఆయుధ రహస్యాలను చెప్పాడు. అక్కడి నుండి విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణులు మిథిలా రాజ్యంలోకి వెళ్ళారు. అక్కడ సీతా స్వయంవరం జరుగుతుంది. ఎవరైతే శివుని గొప్ప విల్లుని ఎత్తి తాడు కట్టగలుగుతారో వాళ్ళు రాజకుమార్తె సీతను పెళ్లి చేసుకోవచ్చు. చాలా మంది రాకుమారులు ప్రయత్నించారు, కానీ ఎవరూ ఎత్తలేకపోయారు. రాముడు ఆ విల్లుని ఎత్తి తాడు కడుతుండగానే అది పెద్ద శబ్దంతో విరిగిపోయింది. జనక మహారాజు ఆనందంతో ఇతనే నా కుమార్తెకు అర్హుడు అని అని సీతను రామునికి ఇచ్చాడు. అంగరంగ వైభవంగా సీతారాముల వివాహం జరిపారు. రాముని సోదరులందరికీ కూడా పెళ్లిళ్ళు జరిగాయి. అందరూ ఆనందంలో మునిగిపోయారు.